అందరికీ హ్యాపీ ఉగాది అండి. సో ఉగాది పచ్చడి అంటే వారం అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినేటట్టు ఉండాలి. సో అంటే ఉగాది పచ్చడి అంటే యాప్ పువ్వు అని సాంప్రదాయం అని అంటారు, కానీ ఉగాది పచ్చడి అంటే అన్నీ కొత్తగా వచ్చినవి, కొత్త సరుకు మనకి పళ్ళు కానీ అన్నీ కానీ వేసుకోవాలి. కానీ వేప పువ్వు ప్రప్రథమం అన్నమాట. సో రుచిగా కూడా ఉండాలి. సో ఈరోజు ఉగాది పచ్చడి ఎలా చేయాలన్నదంతా మీకు క్లియర్గా చెబుతానండి, క్వాంటిటీస్తో సహా. సో అర చిన్న కొబ్బరి చెక్క, ఇక్కడ పువ్వు చూసారా, అరకప్పు పువ్వు ఒలిస్తే అరకప్పు పువ్వు, కాడలు ఎక్కడా ఉండవకండి, అలా అలా నీళ్ళల్లో వేసి కడగాలి. ఒక పచ్చి మామిడికాయ, సో పచ్చి మామిడికాయ పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కల కింద తరుక్కోవాలి. అరకప్పు పువ్వు అలాగా ఫ్రెష్ వాటర్లో ఒకసారి అలా వేసి నానబెట్టకండి, అలా వేసి అలా కడిగి అందులో వేసేయాలి. ఆ తర్వాత బెల్లం వచ్చండి పావు కిలో పైన, అంటే మూడు వందల గ్రాములు బెల్లం అయితే నూట యాభై గ్రాములు చింతపండు, నూట యాభై గ్రాములు కొత్త చింతపండు, మూడు వందల గ్రాములు కొత్త బెల్లం, ఒక పచ్చిమిరపకాయ. మార్కెట్లో అమ్ముతారు ఉగాది పచ్చడి మిరపకాయ అంటే అప్పుడు కూడా ఫ్రెష్ మిరపకాయలు అనమాట, కొత్త మిరపకాయలు, గుంటూరు మిరపకాయలు, కొత్తగా వచ్చే మిరపకాయలు, అరటిపండు. సో ఇలా ఇవన్నీ వేసుకుంటే చాలా, అరటిపండు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోండి, పచ్చిమిరపకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోండి. బెల్లం ఇదిగో ఇంకా చిన్నగా సితగొట్టుకోవాలి, బట్ నాకు రావట్లేదు, కొంచెం చిన్నగా సితగొట్టింది వేసాను. మళ్ళీ అందులో పెద్ద ముక్కలు ఉంటే మళ్ళీ వేసి మళ్ళీ అందులో వేసి నేను చితగొట్టాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవన్నీ కలిపి పెట్టుకోండి. చింతపండు అట్లీస్ట్ అరగంట సేపు అయినా నానితే అట్లా వస్తుంది. చిక్కగా పిసకండి. ఇక్కడ పుట్నాల పొడి వేసాను ఫైనల్లీ. పుట్నాల పొడి ఎంత, నాలుగు టేబుల్ స్పూన్లు, అంటే ఒక యాభై గ్రాములు దాటి. అప్పుడు అలా ఫైనల్ అలా కలిపితే చాలా చక్కగా ఉంటుందండి. ఇంత మాత్రమే ఇలా వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది, చేదుకు చేదు తగులుతుంది. పక్కన నేను ప్రసాదం కూడా చూపిస్తున్నాను. ప్రసాదం ఎందుకంటే వండాలి కదా పండగ పూట అనేది. యాక్చువల్లీ ఏంటంటే ఎర్ర నూకతో చేస్తున్నాను నేను, ఏముండదండి ఇది కేసరి టైప్లోను, జీడిపప్పు అట్లా చక్కగా వేసి ఓ నేతులు వేసి కేసరి టైపే, మీకు తెలియదు ఏముంది, ఇంకా ఇందులో చెప్పాల్సింది ఏమీ లేదు. ఒక నో పావు కిలో బెల్లానికే పా ఒక ఫుల్ గ్లాసు నూక నేతిలో వేపి తర్వాత మూడు గ్లాసులు వాటర్ వేసి ఉడకబెట్టి ఆ ఫైనల్లీ ఆ బెల్లం పాకంలా పట్టింది కూడా అందులో వేసేసి ఒక సిమ్ములో అలా ఉడకబెట్టి దగ్గరగా అయిన తర్వాత మనకి జీడిపప్పు కొంచెం నేతిలో వేపేసి వేసేయడమేనండి. సో ఇది కూడా మెల్లగా సిమ్లో పెట్టి ఉడితే కేసరిలో చాలా టేస్ట్ఫుల్గా ఉంటుంది. ప్రసాదం దేవుడి కాడ దండం పెట్టుకోవచ్చు. సో మా ఇక్కడ దేవుడి రూమ్ అండి, మా మేడం వాళ్ళది. అంటే ఇప్పుడు నేను వచ్చేసిన కొత్త మేడం వాళ్ళే అండి, పాత మేడం వాళ్ళు కాదు, వాళ్ళు బెంగళూరు వెళ్ళిపోయారు ఆ మేడం వాళ్ళు. అందుకే ఇల్లు డిఫరెంట్ ఉంది ఏంటని మీకు క్వశ్చన్ రావచ్చు, అదేంటి ఆ ఇల్లు వేరు ఉంది ఈ ఇల్లు వేరు ఉంది అని అనుకుంటారు. ఆ మేడం వాళ్ళు బెంగళూరుకి వెళ్ళిపోయారు. టూ మంత్స్ నుంచి నేను ఇక్కడే చూస్తున్నాను అనమాట. సో ఉగాది పచ్చడి అయితే రెడీ అయింది. మా మేడం ఇంకా చాలా బాగా తెలుసు. మా మేడం డైరెక్షన్ ఇది కూడా ఆంధ్రానే మేడం వాళ్ళది కూడా. ఆ మేడం వాళ్ళు ఇలా చెప్పారు, మీరు ఇలా వేసుకుంటే బాగుంటుందని. ఇది నా డైరెక్షన్ అయితే కాదు, సూపర్ ఉంది. నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను ఈ ఫుడ్ని. మా మేడంతో కూడా అదే అన్నాను, ఉగాది పచ్చడి అంటే ఇది ఇలా నోట్లో వేసి తినేవాడిని కానీ కానీ మీ డైరెక్షన్ వల్ల ఏమో తెలియదు కానీ చాలా బాగుంది మేడం, ఇట్లాగే చేసుకోవాలి నెక్స్ట్ నుంచి అన్నట్టుంది అని మేడం అని అన్నాను.
సో ఈ ప్రసాదం కూడా నేను పొయ్యి పట్టుకిచ్చేస్తా. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏంటో ఈ మనుషులు కావాలని. సరే ఎనీవే ఓవర్ వాయిస్ ఇచ్చుకుంటున్నా, ఎవరో బండి స్టార్ట్ చేశారు. సరే ఓకే, బట్ ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా అగైన్ మళ్ళీ నేను ఇది చెప్దాం అనేసరికి ఇక్కడ బండి స్టార్ట్ చేస్తారు అయినా దాంతో ఇంకంతే. పక్కన మనం బయటకు వచ్చి ఓవర్ వాయిస్ ఇచ్చుకుంటే అప్పుడు మాట్లాడలేము, ఇంకేదో డిస్టర్బెన్స్ ఉంటుంది బయట అంతా. ఎనీవే అందరికీ హ్యాపీగా, thank you so much a lot. ఓకేనండి, పాజిబుల్ అయితే ఫాలో అవ్వండి, నచ్చితే లైక్ ఇవ్వండి.